కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజలందరికీ మా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున నమస్కారాలు. కళ్యాణదుర్గం నియోజకవర్గం బాగా వెనకబడిన నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో అక్షరాస్యత శాతము తక్కువ, అలాగే ప్రజల్లో అవగాహన తక్కువ, పేదరికం ఎక్కువ. కాబట్టి జిల్లాలోనే అత్యధికంగా బాల్య వివాహాలు ఈ నియోజకవర్గం నుంచే జరుగుతుంది. ఈ విషయంలో తల్లిదండ్రులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. బాల్య వివాహాలు చేస్తే మీ బిడ్డల యొక్క భవిష్యత్తు నాశనం అయిపోతుంది. బాల్య వివాహాలు చట్ట వ్యతిరేకము. చిన్న వయసులోనే పెళ్లి చేస్తే రెండు మూడు సంవత్సరాలకంతా పిల్లలై తల్లి బిడ్డ అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. భారతదేశ సెంట్రల్ గవర్నమెంటు అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా పదే పదే సూచిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలను అరికట్టాలని కోరుకుంటున్నా. ఒకవేళ ప్రోత్సహించిన, బాల్య వివాహాలకు పాల్పడిన వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. అలాగే కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈ మధ్యకాలంలో కర్ణాటక పరిసర ప్రాంతాల్లో ఎక్కువగా గ్యాంబ్లింగ్ జరుగుతుంది. కర్ణాటక నుంచి జనం రావటం, అలాగే మనం కూడా పోయి మన ప్రజలు కూడా పోయి గ్యాంబ్లింగ్ ఆడుతున్నారు. దీనివల్ల లక్ష లక్షలాది రూపాయలు నష్టపోతున్నారు. మీరు మీ కుటుంబాలను అవస్థల పాలు చేస్తున్నారు. ఇది గుర్తుపెట్టుకోండి. దయచేసి గ్యాంబ్లింగ్కు దూరంగా ఉండండి. మీరు సంపాదించిన ప్రతి రూపాయి మీ భార్యాపిల్లలకు వెచ్చించండి. వారి ఉన్నతి కోసము కృషి చేయాలని కోరుతున్నాం. అలా కాకుంటే మేము ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఎల్ ఎంతటి వారినైనా వారిని కఠినంగా శిక్షిస్తాం. అలాగే ఎక్కడైనా గ్యాంబ్లింగ్ జరిగితే ప్రజలు మాకు సరైన సమాచారాన్ని అందించండి. సరైన సమాచారాన్ని అందించి మాకు సహకరించండి. అట్టి వారి పేర్లు, వారి యొక్క అడ్రస్సులు కూడా గోప్యంగా ఉంచుతాం. వాళ్ళకు సరైన పారితోషికం కూడా ఇచ్చేందుకు కృషి చేస్తాం. అలాగే మట్కా, క్రికెట్ బెట్టింగ్కు కూడా దూరంగా ఉండాలని, అనవసరంగా డబ్బులు పోగొట్టుకోవద్దని కోరుకుంటున్నాం. అలాగే సైబర్ నేరగాళ్ళు కూడా ఈ మధ్య ఎక్కువైనారు. ఏదో మాయమాటలు చెప్పి మీకు ఫోన్లు చేసి మాయమాటలు చెప్పి ఒక్క రూపాయికి రెండు రూపాయలు వస్తుందని, పది రూపాయలకి ఇరవై రూపాయలు వస్తుందని నమ్మజెప్పి మీ బ్యాంకులోని డబ్బులన్నీ ఖాళీ చేసేస్తున్నారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ బ్యాంకు డెబిట్ కార్డ్ నెంబర్ కానీ, క్రెడిట్ కార్డ్ నెంబర్ కానీ, అలాగే మీ సీక్రెట్ నెంబర్ కానీ ఎవరికి ఇవ్వద్దండి దయచేసి. ఇవ్వకుండా, అలాగే ఎవరైనా మీ ఆధార్ నెంబర్ అడిగినా, మీరు ఫోన్ చేసి ఎవరైనా ఆధార్ నెంబర్ అడిగినా మీరు ఆధార్ నెంబర్ కూడా ఇవ్వకండి. ఆధార్ నెంబర్ను ఉపయోగించుకొని కూడా ఈ మధ్య సైబర్ నేరగాళ్ళు సైబర్ నేరాలకు పాల్పడి మీ దగ్గర నుంచి లక్షలాది రూపాయలు దోచేస్తున్నారు. దీన్ని అంతా దృష్టిలో పెట్టుకొని మీరు తగు జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నాను. నమస్కారం.